నమస్తే అండి, నేను doctor Spoorthi Ramaneni, consultant at Akkineni women's hospital. ఇవాళ మనం అడల్ట్ వ్యాక్సినేషన్ గురించి తెలుసుకుందాము. సో వ్యాక్సినేషన్ అనేది మనకి ఏదైనా జబ్బు రాకుండా ముందుగానే మనం తీసుకునే జాగ్రత్త ఇంజెక్షన్ అనమాట. జనరల్గా పిల్లల్లో పుట్టినప్పటి నుంచి మనం వ్యాక్సినేషన్స్ ఇస్తూ ఉంటాము ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ వరకు. అడల్ట్స్ అంటే ఎయిటీన్ ఇయర్స్ దాటిన తర్వాత మనం ఎటువంటి వ్యాక్సినేషన్స్ తీసుకోవాలి అనేది మనం ఇవాళ మాట్లాడుకుందాము. సో ఇందులో మనం ఎస్పెషలీ పోస్ట్ కోవిడ్ ఎరాలో మనం ఇప్పుడు ఏంటంటే ఈ ఇన్ఫ్లుయెంజా అంటే ఫ్లూ vaccine అనేది ఎవ్రీ ఇయర్ తీసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. దాంట్లో రకరకాల కంపెనీస్ ఉన్నాయి, ఏదైనా కానీ flu vaccine every year compulsory తీసుకోవాలి. మీరు అడల్ట్ వ్యాక్సినేషన్లో ఫస్ట్ vaccine vaccine గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఫ్లూ vaccine అనమాట. తర్వాత సిక్స్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు తీసుకోవాల్సిన మరొక vaccine ఏంటంటే న్యూమోకోకల్ vaccine. జనరల్గా ఇది ఇది వరకు సిక్స్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకే ఇవ్వాలి అని చెప్పేవాళ్ళు, కానీ ఇప్పుడు మారిన మారిన గైడ్లైన్స్ ప్రకారం ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత కూడా మీకు ఏమైనా కోమార్బిడిటీస్ అంటే షుగర్ కానీ బీపీ కానీ ఏమైనా స్ప్లీన్కి సంబంధించిన సమస్యలు కానీ అట్లా వేరే క్యాన్సర్ ఇష్యూస్ కానీ అలాంటివి ఏమైనా ఉంటే గనక ఇంకొక ఫైవ్ సిక్స్ ఇయర్స్ ముందుగానే కూడా ఈ న్యూమోకోకల్ vaccine అనేది తీసుకోవచ్చు. తర్వాత హెపటైటిస్ ఏ. ఈ హెపటైటిస్ ఏ అనేది వైరస్ అన్నమాట. ఈ vaccine మనము టూ డోసెస్గా తీసుకోవాలి. ఫస్ట్ వ్యాక్సిన్కి సెకండ్ వ్యాక్సిన్కి సిక్స్ మంత్స్ గ్యాప్ ఉండాలి. సో ఈ vaccine ఎవరు తీసుకోవాలంటే ఎస్పెషల్లీ మెడికల్ ప్రొఫెషనల్స్లో ఉండే వాళ్ళు కానీ, ఆ హెపటైటిస్ వైరస్కి కొంచెం ఎక్స్పోజ్ అయ్యే రిస్క్ ఉన్న వాళ్ళు కానీ, కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ ఉన్న వాళ్ళు కానీ ఎస్పెషల్లీ ఈ హెపటైటిస్ ఏ అనేది తీసుకోవాలి. ఇంకొక వైరస్ vaccine ఏంటంటే హెపటైటిస్ బి. ఇది మూడు డోసెస్గా తీసుకోవాలి. ఫస్ట్ డోస్ తీసుకున్నాక వన్ మంత్కి సెకండ్ డోస్ తీసుకోవాలి, థర్డ్ డోస్ వచ్చేసి సిక్స్ మంత్స్కి తీసుకోవాలి. త్రీ డోసెస్ తీసుకుంటేనే మీరు ఇది కంప్లీట్గా ఆ vaccine కంప్లీట్ అవుతుంది. సో ఈ హెపటైటిస్ బి కూడా హెపటైటిస్ ఏ లాగానే మెడికల్ ప్రొఫెషనల్స్ కానీ, కొంచెం లైఫ్ స్టైల్లో కొంచెం ఇబ్బందులు ఉన్న వాళ్ళు కానీ, ఆ హె వైరస్కి ఎక్స్పోజ్ అవుతాం అనుకున్న వాళ్ళు కానీ కంపల్సరీగా తీసుకోవాలి. ఇంకొక లాస్ట్ vaccine ఏంటంటే టెటనస్. టెటనస్ మనకి ఐదేళ్ల లోపు కంప్లీట్ డోసెస్ అయిపోతాయి. ఈ టెటనస్ కూడా మనకి కింద పడితే ఏమైనా దెబ్బలు తగిలితే రిస్కులు ఉంటాయి కాబట్టి ఎవ్రీ టెన్ ఇయర్స్ మీరు టెటనస్ vaccine తీసుకోవచ్చు. ఇంకొక లాస్ట్ vaccine ఏంటంటే మెనింగోకోకల్ vaccine. ఇది కూడా మనకి ఏదైనా విపరీతంగా క్యాన్సర్ ఇబ్బందులు కానీ, హెచ్ఐవి కానీ అట్లాంటి ఇన్ఫెక్షన్స్ కొంచెం ఇమ్యూనో కాంప్రమైజ్డ్, ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళు ఎస్పెషల్లీ ఈ vaccine తీసుకోవాలి. ఈ ఇది మెనింగోకోకల్ vaccine అనమాట. సో ఇవన్నీ అడల్ట్ వ్యాక్సిన్స్, అంటే ఎయిటీన్ ఇయర్స్ తర్వాత తీసుకోవాల్సిన వ్యాక్సిన్స్. Thank you.